నా పేరు గాయత్రి. మాది అమ్ మూల్పూర్ గ్రామము, అమర్తులూరు మండలము. మేము ఫైవ్ ఇయర్స్ నుంచి పరిచయం ఉంది మా ఇద్దరికి. మొన్న శుక్రవారం నే నేను ఇష్టపూర్వకంగానే నేను దీంతో సాయి కుమార్ అనే వ్యక్తితో వచ్చి వివాహం చేసుకున్నాను. అది చెల్లదు అని చెప్పారు. మంగళగిరి రూరల్ స్టేషన్కి వెళ్తే చెల్లదని చెప్పారు. మళ్ళీ హై సోమవారం చేసుకున్నాం అనమాట.
సోమవారం ఆర్య సమాజంలో
ఆర్య సమాజంలో సోమవారం చేసుకున్నాము. అది తీసుకొని ఎస్పీ ఆఫీస్కి వెళ్ళాము. ఎస్పీ ఆఫీస్కి వెళ్తే డీజీ డిఎస్పి ఆఫీస్కి రమ్మన్నారు.
కేసు.
ఇక్కడికి వెళ్తేనేమో రూరల్ స్టేషన్కి వెళ్ళమన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత కాల్ చేశారనమాట మా పేరెంట్స్కి. కాల్ చేసి రమ్ మీ అమ్మాయి ఇక్కడ ఉంది, పెళ్ళి చేసుకుంది, ఇక్కడికి రండి మాట్లాడదామని చెప్పారు. వచ్చారు మా ఫ్యామిలీ వాళ్ళు. అక్కడ స్టేట్మెంట్ ఏం తీసుకోలేదు. వచ్చిన మళ్ళీ అమర్తలూరు ఎస్ఐ వాళ్ళు కూడా వచ్చారు. స్టేట్మెంట్ ఏం తీసుకోలేదు, వెళ్ళిపోయారు. మంగళగిరి రూరల్ ఎస్ఐ గారు కూడా మీ స్టేట్మెంట్ అక్కడే క్లోజ్ చేయాలి, తర్వాతే ఏదైనా చేస్తారు అని చెప్పారు. ఇప్పుడు మాకు ప్రాణహాని ఉంది మా ఇద్దరికి, అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళకు కూడా ప్రాణహాని ఉంది. ఏది జరిగినా కూడా Mangalagiri rural S I and Amarthaluru S I.
పేరు గాయత్రి. మేమిద్దరం మొన్న శుక్రవారము ఇంట్లోంచి వెళ్ళిపోయి Prema వివాహం చేసుకున్నాము. ఈరోజు నిన్న సోమవారం చేసుకున్నాము. ఈరోజు థ్రెట్ కంప్లైంట్ ఉందని చెప్పేసి మంగళగిరి రూరల్ స్టేషన్లో ఇవ్వడానికి వెళ్తే ఇక్కడ కాదు, అమ్మాయి మిస్ అయిందని చెప్పేసి అమర్తలూరు స్టేషన్కి వెళ్ళమన్నారు. కానీ అమర్తలూరు ఎస్ఐ గారు వచ్చారు, కానీ స్టేట్మెంట్ అనేది మా దగ్గర ఏం తీసుకుని వెళ్ళలేదు. మాకైతే నమ్మశక్యంగా అయితే లేదు. అందుకే మేము డిఎస్పీ గారిని ఆశ్రయించాము. డిఎస్పీ గారు మాకు హామీ ఇచ్చి స్టేట్మెంట్ ఫోన్లోనే ఇవ్వండి, ప్రాబ్లం ఏం లేదని చెప్పేసి పంపించారు.
Missing clay missing case ఎప్పుడైనా క్లోజ్ చేయొచ్చు అని చెప్పారు డిఎస్పీ గారు.
ఏదేమైనా కానీ మాకు ప్రాణహాని అయితే ఉంది. ఎలా అయినా మీరే మాకు రక్షణ కల్పించాలి.